హలో అండి, welcome back to Mamatha Sudhakar vlogs. ఈరోజైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అవేంటంటే ఇడ్లీ పిండితో పునుగులు చేశానండి. క్రిస్పీ క్రిస్పీ పునుగులండి. వాటి కాంబినేషను రెగ్యులర్గా వాడే పల్లీ చట్నీ కాకుండా టమాటా చట్నీతో ట్రై చేశానండి. చాలా చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూసి నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్గా అయితే ఇడ్లీ పిండి తీసుకోవాలండి. అది కొంచెం గట్టిగా ఉండేలాగా తీసుకోవాలి. ఇక్కడ మాత్రం అది కొంచెం లూజ్ అయిపోయిందండి, అందుకని కొంచెం మైదా పిండి కొంచెం ఎక్కువ పడుతుంది. అదే గట్టిగా ఉంటే తక్కువ మైదా పిండితో వచ్చేస్తాయండి. తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకోవాలండి. అలాగే రెండు పచ్చిమిర్చి, కరేపాకు, జీలకర్ర, సాల్ట్, అలాగే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకుంటే మనకు పునుగులు అనేవి క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ కాలుతుంది అనమాట. పిండి రెడీ చేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాత పునుగుల్లాగా వేసేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ క్రిస్పీ పునుగులు అయితే రెడీ అయిపోతాయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అలాగే రిమైనింగ్ పిండి అంతా కూడా ఇలా పునుగుల్లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. పిల్లలకి స్నాక్స్ లాగా ఈవినింగ్ టైంలో ఇడ్లీ పిండి మిగిలిపోతే ఇలా చేసిస్తే వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చట్నీ లేకపోయినా పిల్లలైతే మంచిగా తినేయొచ్చు అనమాట. మీరు కూడా ఇంట్లో స్నాక్స్ లాగా ఇలా ట్రై చేయండి. ఇలా టోటల్ పిండిని మొత్తం మనము ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసి మనం ఇంకా చట్నీ కోసం వెళ్తే ఫస్ట్గా కళాయి తీసుకొని అందులో ఒక గుప్పెడు పల్లీలు వేసి వేయాలండి. అవి కొంచెం వేగాక అందులోనే మనము పచ్చిమిర్చి కూడా హాఫ్ ఆఫ్ చేసి వాటిని కూడా వేసి కొంచెం ఆయిల్ వేసి వాటిని కూడా కొంచెం మగ్గనివ్వాలి.
కొంచెం మగ్గిన తర్వాత చట్నీకి సరిపోను టమాటాలు ఒక నాలుగైదు టమాటాలు ముక్కలుగా కోసుకొని అదే పచ్చిమిర్చిలో వేసేసి ఉడకనివ్వాలి కాసేపు. టమాటా అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం ఉడకనిస్తే చట్నీ అనేది కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర ఉన్న వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత కొద్దిగా చింతపండు అన్నీ వేసి మంచిగా అన్నీ ఉడికేలాగా ఉడకనివ్వాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, ధనియాలు కూడా వేసి అన్నిటినీ మంచిగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి అవి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని అన్నిటినీ అందులో వేసి వాటితో పాటు వెల్లిపాయలు, కొంచెం చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ మిక్సీ పట్టేయాలండి. అంతే, చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇక దీన్ని తాలింపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మనం అన్నీ వేయించుకున్నాం కాబట్టి డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. ఎంతో టేస్టీ అయిన పునుగులతోటి టమాటా చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా అండి? Thank you for watching. Bye.